Nellore rural నియోజకవర్గ పరిధిలోని 17వ డివిజన్ గుండ్లపాలెం వద్ద ఇటీవల కురిసిన వర్షానికి దెబ్బతిన్న ప్రధాన రహదారిని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. స్థానిక నాయకులు, ఆర్అండ్బి అధికారులతో కలిసి రోడ్డును పరిశీలించిన కోటంరెడ్డి వర్షపు నీరును త్వరితగతిన తొలగించేందుకు చర్యలు చేపట్టి రోడ్డుపై ఏర్పడిన గుంటలను వెంటనే మరమ్మతులు చేపట్టాలని అధికారులకు సూచించారు. వాహనదారులకు ఇబ్బంది లేకుండా ఈ సమస్య శాశ్వత పరిష్కారం దిశగా చేపట్టవలసిన చర్యలకు ప్రణాళికలు రూపొందించాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, 17వ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు ఊటుకూరు దత్తాత్రేయ, నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షుడు కుంచాల విజయభాస్కర్, టీడీపీ నాయకులు పట్రంగి అజయ్, ఉయ్యాల రవీంద్ర, గుంజి శ్రీనివాసులు, వెంకటరమణయ్య, చెంచు రామయ్య, వల్లెపు బాబు, వల్లం విజయ్, రవి, మస్తానయ్య, సుధీర్, సుధాకర్, మల్లి, సుధా, చాన్ బాషా, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.